అనగనగా ఒక ఊరిలో రంగడు అనే ఒక సోమరి పనికిరానివాడు ఉండేవాడు. ఎప్పుడు ఊరి మీద పడి ఆవారగా తిరుగుతూ ఉండేవాడు. అతను ఏం పని చేసినా అది చిరిగి చేటంత అయ్యేది. దాంతో ఇంట్లో వాళ్ళ అమ్మతో, బయట ఊరి వాళ్ళతో తిట్లు తింటూ ఉండేవాడు. దాంతో విసుగు చెందిన రంగడు,
నా వల్ల ఏ పని సక్రమంగా జరగట్లేదు. ఊరిలో ఇంట్లో ఎవరికి ఉపయోగపడలేకపోతున్నా. ఇంక ఈ ఊర్లో ఉండడం దండగా అనుకుని
ఊరి వదిలి వెళ్ళిపోదామని దగ్గరలో ఉన్న అడవిలోకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా దారిలో ఒక సాధువు రంగడికి ఎదురుపడి, నాయన, ఇంత దట్టమైన అడవిలోకి ఎందుకు వెళుతున్నావు? నేను తెలుసుకోవచ్చా? రంగడు తన బాధనంతా పూసగుచ్చినట్లు సాధువుకి చెప్తాడు. అప్పుడు ఆ సాధువు,
చూడు నాయనా, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కారణజన్ములే. ఏ ఒక్కరూ కారణం లేకుండా జన్మించరు. ప్రతి దానికి ఒక సమయం, సందర్భం అంటూ ఉంటాయి. నీకు సమయం వస్తుంది, దిగులు పడకు, అంతా మంచి జరుగుతుంది నాయన అని చెప్పడంతో
రంగడు మనసు మార్చుకుని మళ్ళీ ఊరికి బయలుదేరాడు. ఆ రోజు రాత్రి రంగడికి ఒక కల వస్తుంది. రంగడు అకస్మాత్తుగా నిద్రలేచి,
ఏమిటిది? నేను నీటిలో ఎందుకు ఈదుతున్నాను? నీటిలో ఏదో సొరంగం కనిపిస్తున్నది. అసలు ఈ కళ అర్థం ఏమిటి?
అని రకరకాలుగా ఆ కల గురించి ఆలోచిస్తూ రోజులు వెళ్ళదీస్తూ ఉంటాడు. అలా ఉండగా ఒకరోజు ఊరి జనం అంతా ఆ ఊరి చివరి గుడిలో దేవుణ్ణి ప్రతిష్ఠించడానికి వెళ్తున్నారు. దాంతో రంగడు
అలా ఊరి వాళ్ళతో గుడికి పోదాం, కాస్త మనశ్శాంతి అయినా దొరుకుతుంది
అనుకొని వాళ్ళతో కలిసి ఊరు చివరన గుడికి వెళ్తాడు.
ఊరి జనం అంతా గుడిలో దేవుణ్ణి ప్రతిష్ఠించి పూజలో ఉండగా ఒక్కసారిగా మేఘాలు కమ్ముకుని జోరున వాన కురవసాగింది. అందరూ చూస్తుండగానే చెరువు నిండిపోయి వంతెన నీట మునిగిపోయింది. అప్పుడు రంగడికి తనకు వచ్చిన కల అర్థం తెలుస్తుంది. వెంటనే అక్కడి నుంచి ఒక్క ఉదుటున నీటిలోకి దూకి తాను కలలో చూసిన సొరంగం గురించి వెతుకుతూ ఉంటాడు. అలా ఒకచోట సొరంగం కనిపిస్తుంది. వెంటనే అక్కడికి వెళ్ళి కలలో కనిపించిన విధంగా అక్కడ ఒక రాతిని తన చేతితో వెనక్కి నొక్కుతాడు. అంతే, మరికొన్ని రాళ్ళు కదిలి సొరంగం తెరుచుకుంటుంది. చెరువు బయట ఉన్న ఆ సొరంగం చివర నుంచి చెరువులో నీళ్ళన్నీ బయటకు పోసాగాయి. అలా రంగడు నీటిలోంచి బయటకు వచ్చి కాసేపు చూస్తూ ఉండగానే చెరువులో నీరు తగ్గి వంతెన కనబడింది. వెంటనే అందరూ వడివడిగా వంతెన దాటి ఊరు చేరుకుంటారు. ఆ ఊరిలోని ఒక పెద్ద మనిషి రంగాతో,
రంగా, ఈరోజు నువ్వు లేకపోతే ఊరి జనం ప్రాణాలు పోయి ఉండేవి. ఇన్నాళ్ళు ఎందుకు పనికిరాని వాడివి అని నిన్ను తిట్టేవాళ్ళం. కానీ ఈరోజు నువ్వే సాహసం చేసి మమ్మల్ని కాపాడావు. నీ రుణం తీర్చుకోలేనిది
అంటూ అందరూ రంగడికి చేతులెత్తి నమస్కరించారు.
అప్పుడు రంగడు, ఆ సాధువు చెప్పింది నిజమే, అందరికీ ఒక సమయం వస్తుంది.
అనుకుంటూ ఆ రోజు నుంచి ఆనందంగా జీవించసాగాడు.